రాముడు సీత ఉన్న మందిరంలోకి ప్రవేశించాడు. రాముడి ముఖము చూసిన సీత అతని మనసులో ఏదో బాధ ఉన్నది అని గ్రహించింది. బయటికి గాంభీర్యంగా ఉన్న రాముడు సీతను చూడగానే ఇంక బాధ ఆపుకోలేకపోయాడు. సీత రాముని దగ్గరకు వచ్చి, ప్రభూ, ఏమీ జరిగింది? మీరు మనస్సులో ఏదో బాధపడుతున్నారు. ఈరోజు పుష్యమి తమరి పట్టాభిషేకం రోజు వశిష్ఠుడు నిర్ణయించిన ముహూర్తం కదా. ఎటువంటి విపత్కరమైన పరిస్థితిలోనైనా మీ ముఖములో నిరంతరం ఉండే చిరునవ్వు కనపడటం లేదు. కారణం ఏంటి? ఇంకనూ పట్టాభిషేకం జరగలేదా? మీ తలపై మంగళకర తేనె పెరుగు అభిషేకించలేదా? మీ వెంట జానపదులు మంత్రులు అనుసరించటం లేదు ఎందుకని? అసలు మీ ముఖములో సంతోషము కనపడటం లేదు, కారణం ఏంటి? అని సీత మనసులో ఉన్న ప్రశ్నలు అడిగింది. సీత, నా తండ్రి నన్ను అరణ్యమునకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ఈ విపరీత కార్యము ఎందుకు వచ్చిందో నీకు వివరిస్తాను విను. నా తండ్రి సత్యవ్రతుడు. నా తండ్రి తల్లి కైకకు పూర్వములో రెండు వరములు ఇచ్చాడట. నా పట్టాభిషేక వార్త విన్న కైక నా తండ్రిని ఆ రెండు వరములు ప్రసాదించమని కోరింది. అందులో మొదటి వరము నేను 14 సంవత్సరములు అరణ్యవాసము చేయాలి. రెండవ వరం భరతుని పట్టాభిషేకం జరిపించాలి. నా తండ్రి సమ్మతించాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం నేను వనవాసము చేయుటకు పోతున్నాను. నీతో చెప్పి పోదామని వచ్చాను.